హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరిలాగా ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వర్క్ వచ్చేసి చాలా సింపుల్ వర్క్ అండి. మనం ఆల్రెడీ చాలా బ్లౌజెస్కి వేసాం. ఇది డబల్ కలర్తో కూడా వేసుకోవచ్చు, కానీ నేను సింగిల్ కలర్తోనే ఫినిష్ చేశాను. ఎందుకంటే శారీ వచ్చేసి only single colour blue colour ఉందన్నమాట, ప్లెయిన్ వచ్చేసింది. వాళ్ళు ఏం చెప్పారంటే మీ ఇష్టం వచ్చింది వేసేసండి, కానీ చూసేకి బాగుండాలి అన్నారు, తక్కువ బడ్జెట్లో అన్నారు. అందుకనేసి ఓకే ఇది వేసేస్తే బాగుంటుంది కదా అనేసి కొంచెం పెద్దగా కనిపిస్తుంది మనకేంటంటే తక్కువ ప్రైస్లో వస్తుందనేసి వేసేసాను. ఎలా ఉందో చెప్పేసండి. శారీ కూడా చూపించేస్తాను, చూసేద్దరు. మనకు ఓన్లీ సింగిల్ కలరే అండి. చూడండి, మనం బార్డర్ కలర్ సిల్వర్ కలర్ తీసుకొని దానికి బ్లూ కలర్ వర్క్ వేసేసాను. అక్కడక్కడ వైట్ స్టోన్స్ పెట్టాను, ఎందుకంటే లుక్ బాగుండాలి కదా, అందుకనేసి ఇలా పెట్టాను. హ్యాండ్స్కి బుటీస్ వేయడం వల్ల కొంచెం హైలైట్ అయ్యిద్ది అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, హ్యాండ్స్కి బూటీస్ వేసుకుంటే మనకి రిచ్ లుక్ వస్తుంది, బూటీస్ లేకుండా వేసుకుంటే ప్లెయిన్గా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకో డిజైన్ చూపించేస్తాను చూడండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి, చాలా బాగా ఉంది. అసలు ఇది సేమ్ మగ్గం వర్క్ లుక్కే వస్తుందండి, అది లవంగం వర్క్ లాగా. ఇది ఆల్రెడీ మొన్న ఒక గ్రీన్ బ్లౌజ్ మీద వేసాను. తర్వాత ఏంటంటే ఇది నేను వేయడం స్టార్ట్ చేశాక ఒకళ్ళు చూసి ఒకళ్ళు అన్నట్టు ఇప్పటికి ఇది నాలుగో బ్లౌజ్ వేయడము. చాలా బాగా వచ్చిందండి కాంబినేషన్ అయితే. శారీ వచ్చేసి సేమ్ అలాగే ఉంది, రన్నింగ్లో వచ్చింది. అందుకనేసి నేను కొంచెం గోల్డ్ ఎక్కువ యూజ్ చేశాను, బాగా కనిపించాలని. గోల్డ్ కూడా ఏంటంటే బార్డర్ షేడ్ కన్నా కొంచెం లైట్ డార్క్ తీసుకోవాలి, సేమ్ తీసుకుంటే కనిపించదు. తర్వాత శారీ వచ్చేసి అదిగోండి ఆ పింక్ టైప్లో ఉందన్నమాట, పర్పుల్ పింక్ టైప్లో ఉంది. అందుకనేసి అది పెట్టేసి స్టోన్స్ ఫుల్గా పెట్టేశాను అనమాట, కొంచెం బాగుండాలి అనేసి లుక్. పైన బూటీస్ వేసేసాను. అలాగా వేయడం వల్ల రిచ్ లుక్ వస్తుందని చెప్పాను కదా. తర్వాత మా చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇదంతా కట్ వర్క్. ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో అసలు. ఇక్కడ వచ్చేసి నేను గోల్డ్ ఫ్లవర్స్ యూజ్ చేశాను, ఎందుకంటే గోల్డ్ ఎక్కువ యూజ్ చేస్తే బాగా కనిపిస్తుంది, శారీ కలరు పెద్ద కనిపించటం లేదు, అందుకనేసి ఇలా వేశాను. ఇది కూడా మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. బ్యాక్ నెక్ చూసారా, ఇదండి శారీ. దాంట్లో బ్లూ వచ్చింది కదా అనుకోవచ్చు, ఇందులో అంత బ్లూ అయితే లేదండి. ఇది అంత లైటే ఉంది, దీని మీద పెడితే కనిపించలేదు, అందుకనేసి నేను ఆ కలర్ తీసుకున్నాను లీవ్స్కి. కానీ వర్క్ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. ట్రెండింగ్లో ఉన్న డిజైన్. మనకి ఇది హ్యాండ్స్కి నెట్ ఫ్యాబ్రిక్ కూడా వేస్తున్నారు, బట్ అలా వేస్తే ఒక ప్రైజు, ఇలా వేస్తే ఒక ప్రైజు. వాళ్ళు తక్కువ బడ్జెట్లో కావాలన్నారు కాబట్టి ఇలాగ వేసేసాను. మా వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగుంది. ఫ్లవర్ అయితే మాత్రం నాకు భలే నచ్చేసిందండి అసలు. ఇదిగోండి బార్డర్ కలరు, అందుకనేసి గోల్డ్ ఎక్కువ తీసుకున్నాను. శారీ ఎంత రన్నింగ్ అనిపించింది నాకు, ఆ బ్లూ వేస్తే కనిపించలేదు. తర్వాత ఇంకో శారీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అది జస్ట్ నిన్న పంపించారు, నిన్న మధ్యాహ్నం పంపించారు, ఈరోజు మార్నింగ్ కావాలన్నారు. కొంచెం హెవీ వర్క్ అండి, నైట్ అవుట్ చేసి వేశాను. ఇది శారీ కుచ్చు కూడా అడిగారు, బయట వేయించేశాను. బేబీ కుచ్చు అంటారు ఇది, చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది చూడండి. మనకి షేడ్ కొంచెం వేరియేషన్ వస్తుంది. శారీ కలరు థ్రెడ్ వేస్తే కొంచెం లైట్ అనిపిస్తుందని నేనే కొంచెం డార్క్ ఇచ్చాను అనమాట. మెరూన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నాను దీనికి. దీనికి నా అంటే బ్లౌజ్ వచ్చింది చూపిస్తాను చూడండి. ఆ బ్లౌజ్ మీద వర్క్ వేస్తే అంత లుక్ ఉండదనేసి ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుని దాని మీద వర్క్ చేశాను. ఎలాగైతేనేం లేండి, కస్టమర్కి టయానికి ఇస్తే మనకి మంచి పేరు అనేది ఉంటుంది. ఇప్పటిదాకా నా విషయంలో అలాగా ఈ రోజు ఇస్తానని రేపు, రేపు ఇస్తానని ఎల్లుండి అలాంటివి ఏం లేదండి. ఏ రోజు ఇస్తానంటే టైం టు టైం ఇచ్చేస్తాను నేను. ఇదిగోండి దీంట్లో వచ్చిన బ్లౌజ్, దీని మీద వర్క్ వేస్తే క్లాత్ ఏంటంటే జరీ మిక్సర్ ఉంది కదా, కొంచెం క్రష్ అయిపోయి ముడత వచ్చేసింది. అంత వర్క్ ఫినిషింగ్ కూడా బాగోదు. అదే ప్లెయిన్ మీద అయితే చాలా బాగుంటుంది. ప్లెయిన్ ఏంటంటే కింద కొంచెం మెరూన్ కలర్ వచ్చింది కదా, ఆ కలర్ తీసుకొని వే వేసాను అనమాట. ఇదిగోండి హ్యాండ్ అయితే చాలా లుక్ వచ్చేసింది అసలు. ఫుల్గా స్టోన్స్ కూడా కొంచెం ఎక్కువ పెట్టానండి, చాలా బాగుంటుందని కట్ వర్క్. ఇది చాలా రోజు వేయాలనుకుంటున్నాను, బట్ ఎవరు ఇంకా ఇంతవరకు ఎవరు సెలెక్ట్ చేసుకోలేదు. చూడండి ఎంత లుక్ ఉందో, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా చెప్పండి ప్లీజ్. కొంచెం టైం చూసుకొని మా వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. తర్వాత ఇంకేం మాట్లాడాలో అర్థం కావట్లేదండి, అందరు తెగ మాట్లాడేస్తారు, నాకైతే ఇది మాట్లాడడానికే రావట్లేదు. చూడండి శారీ పక్కన ఉంటే ఎంత లుక్ వచ్చేసింది. హ్యాండ్ అయితే ఫుల్ హెవీ అండి, చాలా బాగుంది. ఇది ఇప్పుడు కాదు, చాలా రోజు ట్రెండింగ్లోనే ఉంది. కాకపోతే నా నేను వేయడం ఇప్పటికైంది. ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ వర్క్ ఫస్ట్ టైం వేయడం. అవి వచ్చేసి లట్కన్స్ అండి, వెనక థ్రెడ్స్కి వేసుకుంటారు కదా అవి అనమాట. అవి కూడా తయారు చేసి ఇచ్చాను, ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పలేదు, బట్ మనం వేసిస్తే కొంచెం లుక్ బాగుంటుంది కదండి. బ్యాక్ నెక్ చూసారు ఎంత హెవీగా అనిపిస్తుందో, చాలా బాగుందండి. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకైతే లుక్ మాత్రం సూపర్ అంటే సూపర్గా నచ్చింది, కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆ చీర కుచ్చులు మాత్రం కొంచెం కలర్ వేరియేషన్ కనిపిస్తుంది, సేమ్ థ్రెడ్ వర్క్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా వేయించుకోవాలంటే ఆరాంగా వేయించుకోండి. ఎంత కష్టపడి చేస్తున్నా కానీ కొంచెం వ్యూస్ తక్కువగా ఉన్నాయి, వాచ్ టైం రావట్లేదు, ప్లీజ్ ట్రై చేయండి.